మన నంద్యాల జిల్లా నంద్యాలలోనే జరపాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయాన్ని ఇక్కడ ఉండేటువంటి నంద్యాల జిల్లా కమిటీ కూడా చర్చించుకొని వాళ్ళందరూ కూడా రాష్ట్ర మహాసభలు మా నంద్యాలలోనే జరపడానికి జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి మహాసభని ఈ ప్రాంతంలో జరపాలని నిర్ణయించుకున్నందుకు రాష్ట్ర కమిటీ తరఫున నంద్యాల జిల్లా కమిటీకి మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా వేదికనే ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక అంటే మనకు 40 ఏళ్ళలో స్వాతంత్రం వస్తే 50లో మనం రాజ్యాంగాన్ని పూర్తి చేసుకుని రిపబ్లిక్ డే జరుపుకుంటే ఈ 75 సంవత్సరాలు ఇక ఇంతవరకు కూడా ఏదైతే ఒప్పందం చేసుకున్నామో ఆ ఒప్పందం ప్రకారం ఒప్పందం అమలు జరగలేదు కాబట్టి ఆ అమలు జరపడం కోసం వచ్చినటువంటిదే ప్రధానంగా సమాచార చట్టం 2005 అక్టోబర్ 12. మేము ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదికలో ప్రధానంగా 3 భాగస్వామ్య సంస్థలు ఉన్నాయి. జన విజ్ఞాన వేదిక, సత్యాన్వేషణ మండలి, జయభారత్ అనేటువంటి సంస్థలు దీంట్లో భాగస్వామ్యంగా ఉన్నాయి. ప్రధానంగా మేము ఈ ప్రజాస్వామ్యము అనేటటువంటిది రాజ్యాంగం రచించి రాజ్యాంగ సవరణ మేరకు 73వ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ సభలు జరపాలని, 74వ రాజ్యాంగ సవరణ ద్వారా వార్డు సభలు అంటే పట్టణాల్లో వార్డు సభలు జరిపి ఆ విధంగా ప్రత్యక్షంగా అక్కడే ప్రజలు పాల్గొంటేనే ప్రజాస్వామ్యం అవుతుంది. మనకు ప్రాతినిధ్య స్వామ్యాన్ని అంగీకరించాం అంటే గణతంత్ర ప్రజాస్వామ్యాన్ని మనం అంగీకరించాం. మన చేత ఎన్నుకోబడినటువంటి వాళ్ళు శాసనసభలోను, మన చేత ఎన్నుకోబడినటువంటి పార్లమెంట్లోను, మన నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంట్లో, శాసనసభకు సంబంధించి వాళ్ళ నియోజకవర్గంలో ప్రజల తరఫున వాళ్ళని అక్కడ మాట్లాడమనే పద్ధతిలో మనం ఒప్పందం చేసుకున్నాం. అదేవిధంగానే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లే స్థానిక ప్రభుత్వాలుగా గుర్తించి గ్రామాల్లో అంటే గ్రామ పంచాయతీలని గ్రామ ప్రభుత్వాలుగా, మున్సిపాలిటీలని కార్పొరేషన్లని స్థానిక ప్రభుత్వాలుగా గుర్తించి కేంద్రం దగ్గర నిధులు ఉన్నట్లే రాష్ట్రం దగ్గర నిధులు ఉన్నట్లే ఈ స్థానిక ప్రభుత్వాలు కూడా నిధులు కేటాయించి నిధులు విధులు కేటాయించాలనేటువంటి ఒక ఉద్దేశంతో వచ్చినటువంటిదే 73వ 74వ రాజ్యాంగ సవరణ. అది రాజీవ్ గాంధీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ సర్కార్ అప్పుడు ఈ రాజ్యాంగ సవరణ చేసింది. దీన్ని అమలు జరపడం కోసమనే మరి చట్టం వచ్చినప్పటికీ కూడా సమాచార చట్టాన్ని అమలు జరిపించవలసిన బాధ్యత, అవగాహన కల్పించినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఆ చట్టం పైన అమలు జరిపించాలనేటువంటి ఒక నిర్లక్ష్యం అనేటువంటి కారణంలోనే మేము ప్రధానంగా 4 అంశాలని ప్రజల్లోకి తీసుకొని పోవాలా. అత్యంత మూలకమైనటువంటి ఇది పరిష్కారం అయితే అనేకమైనటువంటి యొక్క సమస్యల పరిష్కారానికి తోడ్పడుతుంది ఇది అనే ఉద్దేశంతోనే రాజ్యాంగం కనీస అవగాహన అనేది ఒకటి, సమాచార చట్టం పైన అవగాహన కల్పిస్తూ ప్రధానంగా 41Bని అమలు జరిపించాలనేటువంటిది ఒకటి, గ్రామ సభలు జరిపించాలా, గ్రామ సభలు జరగాల, వార్డు సభలు జరగాల, తద్వారా అధికార వికేంద్రీకరణ జరగాలనేది ఒకటి, ఎన్నికల సంస్కరణలు మనకి సంబంధించినంత వరకు కూడా ఎన్నికలు ఎంత లోపభూయిష్టంలో మనందరూ కూడా తెలుసు. దీనిపైన ప్రజల్లో అవగాహన కల్పించాలనేటువంటి యొక్క ధ్యేయంతో మేము సమాచార హక్కు ప్రచార ఐక్యవేదిక 2010లో ఏర్పడినప్పటి నుంచి దాని మీద పనిచేస్తున్నాం. తర్వాత ఈ సమాచార హక్కు ప్రచార ఐక్యవేదిక నుంచి 2021 ఆగస్టులో దీన్ని ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక మార్చుకొని ఇది ద్వితీయ మహాసభ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ప్రజలు ఈరోజు ప్రజాస్వామ్యం అంటేనే ప్రజలు యజమానులుగా గుర్తించాలని, ప్రజలకు వాళ్ళ వాళ్ళ పనులపైన పోయినప్పుడు వాళ్ళని గౌరవించి వాళ్ళ పనులు చేసి పెట్టాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ చట్టం వచ్చింది. మరి ఈ చట్టాన్ని అమలు జరిపించవలసినటువంటి యొక్క శాసన వ్యవస్థ కానీ, ఉద్యోగ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ ఈరోజు బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం ద్వారానే ప్రజలకి అనేక రకాలైనటువంటి యొక్క సమస్యలు కారణమవుతుంది. దీనిపైన అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతోనే మేము ఇలాంటి మహాసభలు జరపడము, ఆ తర్వాత కాలేజీల్లోనూ, హై స్కూల్లోనూ, విద్యాలయాలకు పోయి దీనిపైన కూడా అవగాహన కల్పిస్తూ, గ్రామాల్లో అవగాహన కల్పిస్తూ ప్రజాబలం ద్వారా, ప్రజాశక్తి ద్వారానే దీన్ని మనం అమలు జరిపించుకోగలము అనే దాంట్లో భాగంగానే మేము ఈ అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం, శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ మెసేజ్ని, ఈ సమాచారాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోవడంలో సహకరించేటువంటి యొక్క మీడియా మిత్రులకు కూడా, నేను ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు ఈ జిల్లా మహాసభ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు రామకృష్ణారెడ్డి, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు.
ఈరోజు ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక నంద్యాల జిల్లా ద్వితీయ మహాసభలు నంద్యాల జిల్లా కార్యాలయంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఈ జిల్లా మహాసభలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు రామకృష్ణారెడ్డి సార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి వారి యొక్క సూచనలు సలహాల మేరకు ఈ యొక్క నూతన రాబో 2 సంవత్సరాలకు నూతన జిల్లా బాధ్యులను కూడా ఈ మహాసభ ద్వారా మేము ఎన్నుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఈ రాబో 2 సంవత్సరాలలో మా యొక్క ఐక్యవేదిక చేయబో కార్యక్రమాల గురించి కూడా మేము ఇక్కడ నిర్ణయాలు తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది.